ఇతరులు కూడా వదిలేయండి, మనం ఏదో మన మాట్లాడుతాం. మళ్ళీ మనకు దుఃఖం తీసుకొచ్చే మాట మనం మాట్లాడకూడదు. మనం చేతుడు ఏదైనా పని చేస్తాం అనుకోండి, అనుకోని చేతుడు మనం చేత్తోడు చేసే పనికి మనకు దుఃఖం తీసుకురాకూడదు. మనకు మనస్సు ఏదో తలం ఎవరినైనా చూసి అసూయ పడతాం అనుకోండి, అనుకోండి మాట వరుసకి. మంచిని కూడా చెడ్డగా చెబుతాం అనుకోండి, అనుకోండి మంచిని కూడా చెడ్డగా చెబుతాం అనుకోండి, అనుకోండి ఆ వివేకాన్ని కూడా అవివేకంగా చెప్తాం అనుకోండి. అది కొబ్బరి చెట్టు అయినా తాడి చెట్టు అని చెబుతాం అనుకోండి, అనుకోండి మాట వరుసకి. అది కల్పవృక్షం అయినా వృక్షం ఎందుకు పనికిరాదని చెబుతాం అనుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం మాట్లాడే మాట మనకు వచ్చే ఆలోచనల అంటే ద్వేషభావం. ఏంటి ద్వేషభావం?
లేకపోతే ఈ వైరం, ద్వేషభావం ఒకటి, వైరం ఒకటి, మనసులోకి వచ్చే వికారాలు. అంటే మనం మాట్లాడే మాట, మనకు వచ్చే తలంపు, మనం చేత్తోడు చేసే చేత, మీరు ముందు దుఃఖం రాకుండా చూసుకోండి మీరు. తర్వాత మిగతా పని దేవుడు చూస్తాడు. ఇప్పుడు మన చేతిలోని పని మనం చేద్దాం, దేవుడు చేసే పని దేవుడు చేస్తాడు, దానికి మనం జ్ఞాపకం చేయక్కర్లేదు. Everything happens in its own time. ఆ క్షణం వచ్చేటప్పటికి అది జరిగిపోతుంది. మన శరీరం ప్రాణం పోయి క్షణం వచ్చింది అనుకోండి, ఎవరు ఆప్ చేయలేరు, వెళ్ళిపోతుంది. Everything happens in its own time. నీకు ఏదైనా పదవి వచ్చి యోగం ఉందనుకో, ఆ క్షణంలో వచ్చేస్తుంది. అలాగే నీకు ఏదైనా ఐశ్వర్యం వచ్చి యోగం ఉందనుకో, ఆ క్షణంలో వచ్చేస్తుంది. ఆ టైంలో ఏది ఎప్పుడు జరగాలో ఆ ఈశ్వర సంకల్పం ప్రకారం, ఈశ్వర ప్రణాళిక ప్రకారం, ఈశ్వరుడు నియమించిన పద్ధతి ప్రకారం జరిగిపోతూ ఉంటుంది. కానీ అది వదిలేయి నువ్వు. మనకి ఈ దేహాభిమానం ఉంది కాబట్టి, ఈ దేహబుద్ధి ఉంది కాబట్టి, కర్తృత్వం ఉంది కాబట్టి, కర్తృత్వం ఉంది కాబట్టి నిజంగా దేవుడే కర్త, దేవుడే భోక్త, దేవుడే కర్త, దేవుడే భోక్త. కానీ మనం అనుకుంటున్నాం మనమే కర్త అనుకుంటున్నాం, మనమే భక్త అనుకుంటున్నాం, భోక్త అనుకుంటున్నాం. నూటికి నూరు పాళ్ళు మన దుఃఖానికి ఇది కారణం.